అందరికీ నమస్కారం. Welcome to my channel. రేపే వైకుంఠ ఏకాదశి. వైకుంఠ ఏకాదశి రోజు ఏ వస్తువులను దానం చేస్తే మంచిదో తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వైకుంఠ ఏకాదశి హిందూ మతంలో ఈరోజు చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున విష్ణువు అనుగ్రహం కోసం ఉపవాసం ఉండి దేవుడికి పూజ చేస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ఉపవాస చేయడంతో పాటు దాన ధర్మాలు చేయడం వలన కూడా చాలా పుణ్యం వస్తుంది. ఈరోజు దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున ఏమి దానం చేయాలో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువును పూజించే సంప్రదాయం ఉంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున ఉపవాసం, పూజలు చేసి వారికి మరణానంతరం మోక్షం లభిస్తుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించి వ్రతాన్ని ఆచరించి వారి వారి పాపాలు నశిస్తాయని, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ఉపవాసం ఉండటంతో పాటు దాన ధర్మాలు చేయడం కూడా చాలా పుణ్యంగా భావిస్తారు. కనుక వైకుంఠ ఏకాదశి రోజున ఏ ఏ వస్తువులను దానం చేయడం శుభప్రదమో తెలుసుకుందాం. వైకుంఠ ఏకాదశి రోజున పేదలకు అన్నం, బట్టలు, డబ్బు దానం చేయడం శుభప్రదం. ఇలా చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున తులసి మొక్క, దుప్పట్లు, ధాన్యాన్ని కూడా దానం చేయడం మంచిది. ఇలా చేయడం వలన పుణ్యం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్మకం. ఈరోజు గోవును దానం చేసే సంప్రదాయం కూడా ఉంది. ఇలా చేయడం వల్ల సకల సిరి సంపదలు లభిస్తాయని, సమాజంలో గౌరవం లభిస్తుందని నమ్మకం. వైకుంఠ ఏకాదశి రోజున చేయకూడని పనులు. వైకుంఠ ఏకాదశి రోజున మనసులో ప్రతికూల ఆలోచనలు చేయవద్దు. ఈరోజు అబద్ధం చెప్పకూడదు. ఈరోజు కోపం తెచ్చుకోకూడదు. మాంసాహారం తినకూడదు. ఉల్లిపాయలు, వెల్లుల్లి తీసుకోకూడదు. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత. ఈ రోజున శ్రీ మహావిష్ణువును ఆరాధించడం, ఉపవాసం ఉండటం వల్ల మనసులోని మాలిన్యాలు తొలగిపోతాయి. మనసు స్వచ్ఛంగా, పవిత్రంగా మారుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం, ఉపవాసం ఉండటం వల్ల ఇంట్లోని కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు ఆనందం, సుఖ సంతోషాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ రోజున పూజలు చేసి ఉపవాసం ఉంటే మోక్షం లభిస్తుంది. స్వర్గానికి చేరుకుంటారని నమ్మకం. మరణానంతరం మరుజన్మ లేకుండా మోక్షాన్ని పొంది వైకుంఠధామంలో స్థానం పొందుతారని నమ్మకం. Thank you for watching. Please subscribe my channel.